Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం ఏప్రిల్ నెల 17వ తేదీ శ్రీరామనవమి మహోత్సవం మిత్రులారా. ఇప్పుడు శిరిడిలో మధ్యాహ్నం హారతి జరుగుతూ ఉన్నది. బాబాతో పాటు సమాధి మీద శ్రీరాముల వారి చిత్రపటం కూడా ఉంచారు.
तानि धर्माणि प्रथमाय सन्न देहनागमहिमानसजन्यत्र पूर्वे साध्या सन्ति देवाः। ॐ राजाधिराजाय प्रसह्य साहिने नमो वयं वै श्रवणाय कुर्महे। समे कामान् कामकामाय मह्यं कामेश्वरो वै श्रवणो ददातु। कुबेराय वै श्रवणाय महाराजाय नमः।
సమాధికి ప్రత్యేక అలంకరణ చేశారు.
साम्राज्यं भोज्यं स्वराज्यं वैराज्यं पारमेष्यमराज्यं महाराज्यमाधिपत्यमयं समन्तपर्याय ईस्या सार्वभौमः सर्वं युषान्तलापरार्धाद पृथिव्यै समुद्रपर्यन्ताय एकराणि श्लोको निगीतो मरुतः परिवेष्टारो मरुतस्यावसङ्ग्रहे आवीक्षितस्य कामप्रिय विश्वे देवा सभासदैति। श्रीनारायण वासुदेवाय सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। अनंताकुलाते
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, అలాగే శ్రీరామచంద్రమూర్తి చరణాలకు నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. మిత్రులారా, ఈరోజు బాబాకి చాలా విశేషంగా అలంకరణ చేశారు. ప్రత్యేకంగా సమాధికి రోజులాగా కాకుండా పూలతో విశేషంగా అలంకరణ చేశారు. శ్రీరాముడి చిత్రపటం చాలా బాగుంది. శ్రీ సాయినాథ్ శ్రీ గురు చరణం శరణం శరణం శరణం, దత్త గురు చరణం శరణం, సాయి చరణం శరణం శరణం శరణం.